సర్వైవల్ ఆఫ్ the fittest ఛాలెంజ్లో భాగంగా ఈరోజు లైవ్లో మొత్తం మూడు టాస్కులు జరిగాయి. మూడు టాస్క్లో రెండు టాస్కులు గెలుపొందారు, ఒక టాస్క్ ఓడిపోయారు. అంటే మొత్తం ఇప్పుడు ఉన్న తొమ్మిది మంది వైల్డ్ కార్డులో రెండు వైల్డ్ కార్డులను ఆపగలిగారు. అంటే ఇంకా ఏడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి. అయితే ఈరోజు పెట్టిన మూడు టాస్కులు ఏంటి, ఏ క్లాన్ నుంచి ఎవరు ఆడారు, ఏ క్లాన్ గెలుపొందిందో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి టాస్కు తాళం విడిపించు, టైర్ను నడిపించు. ఈ ఛాలెంజ్లో గెలవాలంటే స్విమ్మింగ్ పూల్లో ఉంచిన ఐదు టైర్లను తీసి స్లాట్లో వేయాలి. ఈ టాస్క్లో శక్తి టీం నుంచి నిఖిల్, కాంతారా టీం నుంచి విష్ణుప్రియ పోటీ పడ్డారు. అయితే విష్ణుప్రియ కంటే ముందే స్విమ్మింగ్ పూల్ నుంచి టైర్లను తీశాడు నిఖిల్. కానీ ఇచ్చిన టైంలోపు వాటిని స్లాట్లో పెట్టలేకపోయాడు. దీంతో ఈ గేమ్లో ఎవరూ గెలుపొందలేదు. ఇక ఆ తర్వాత జాగ్రత్తగా నడుపు లేదంటే పడతావు అనే టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. ఇందులో భాగంగా ఓ అప్ డౌన్ మీద నడిచి వెళ్తూ బాల్స్ వేసి బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ టాస్క్ను కాంతారా టీం నుంచి మణికంఠ, శక్తి టీం నుంచి యష్మి ఆడారు. అయితే మణికంఠ ఓడిపోయి యష్మి గెలుపొందడం జరిగింది. అసలే ఫిజికల్లో నువ్వు వీక్ అంటూ అస్తమానం మణికంఠను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది యష్మి. ఇక ఇప్పుడు టాస్క్ కూడా గెలవడంతో మామూలు హంగామా చేయదు. ఇక తర్వాత మూడో గేమ్లో నిఖిల్ టీం నుంచి ఆదిత్య ఓం, సీతా టీం నుంచి నబీల్ పోటీ పడ్డారు. ఇందులో నబీల్ మీద ఆదిత్య గెలిచాడు. ఆదిత్య ఓం ఇప్పటివరకు గేమ్ను సరిగ్గా ఆడట్లేదనే పేరును ఈ గేమ్తో పోగొట్టుకున్నాడు. తన పవర్ ఏంటో చూపించాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe my channel.